ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యులు వారు రచించిన shivananda lahari గ్రంథంలో ముప్పై మూడవ శ్లోకం. నాలం వా సకృదేవ దేవ భవతః సేవానతిర్వానుతిః పూజా వా స్మరణం కథాశ్రవణమప్యాలోకనం మాదృశాం స్వామిన్నస్థిరదేవతానుసరణాయాసేన కిం లభ్యతే కావా ముక్తిరితః కుతో భవతి చేత్ కిం ప్రార్థనీయం తదా అని ఉంది. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని అందిస్తున్నారు. ఓ పరమేశ్వర, నాలంవా చాలదా? ఏం చాలదా? సకృదేవ ఒక్కసారి, దేవ ఓ మహాదేవుడా, భవతః నీ యొక్క సేవ శరీరంతో చేసేటువంటి సేవ కానీ, నతిర్వా శరీరంతో చేసేటువంటి నమస్కారం కానీ, నుతిహి అంటే నోటితో చేసేటువంటి స్తోత్రపాఠాదులు కానీ, పూజావా చేతులతో చేసేటువంటి పూజ కానీ, స్మరణం మనస్సుతో చేసేటువంటి స్మరణ కానీ, కథాశ్రవణమపి చెవులతో చేసేటువంటి నీ కథలను వినటం అనేటువంటి పని కానీ, ఆలోకనం కనులతో నిన్ను చూడటం, నీ యొక్క సగుణ రూపాన్ని కనులతో చూడటం అనేది కానీ, ఆలోకనం మాదృశాం నా వంటి వారికి నాలంబా చాలదా? ఏమి నీ యొక్క భక్తితో చేసేటువంటి ఈ పనులకు ప్రయోజనం అని అంటే, స్వామిన్నస్థిర దేవతానుసరణాయాసేన కిం లభ్యతే. అస్థిరంగా ఉండేటువంటి దేవతలను అనుసరించటం ద్వారా ఏం దొరుకుతుంది? అస్థిరమైనటువంటి ఆయా దేవతలను అనుసరించటం ద్వారా అస్థిరమైనటువంటి ఫలితమే కదా దక్కాలి. అస్థిరమైన ఫలితం నాకెందుకు? నాకు స్థిరమైన ఫలితం కావాలి. ఆ స్థిరమైన ఫలితం నిన్ను అందుకుంటేనే, నీకు ఏదో రకమైనటువంటి సేవ చేసుకుంటేనే దక్కుతుంది కదా. కావా ముక్తి ఇత, ఇంతకంటే ముక్తి అనేది ఏముంటుంది? స్థిరమైన ఫలితం తప్ప అస్థిరమైన ఫలితం కానటువంటి శాశ్వతమైనటువంటి ఫలితం ముక్తి కాక వేరొక కోరదగ్గ ఫలితం ఏముంటుంది? కావా ముక్తి ఇతః కుతో భవతి చేత్, చెప్పిన వాట్లలో ఏదో ఒక సాధనం ద్వారా ఆ ముక్తి కలిగే మాట అయితే కిం ప్రార్థనీయం తదా, ఇక మీద కోరుకోదగింది కూడా ఏముంటుంది అని ఆచార్యుల వారు అంటున్నారు. ఆచార్యుల వారు అంటున్నారు, మానవులు ఏ ఫలితం కోరుకోవాలి అనే విషయం మీద వాళ్ళకి క్లారిటీ ఉండాలి.
అస్థిరమైనటువంటి ఫలితాలను కోరుకున్నట్లయితే కోరికలు పెరగటమే తప్ప ఆ ఫలం నిలవటం అనేది ఉండనే ఉండదు కదా. ఫలితం స్థిరంగా ఉండదు, ఫలితం అస్థిరం. ఒకసారి కోరుకున్నారు, ఆ ఫలితాన్ని సాధించడం కోసం ఏదో ప్రయత్నం చేసుకున్నారు, ఆ ఫలితం పొందారు, పొందిన తర్వాత ఆ ఫలితం కరిగిపోయింది అని అనుకుంటే ఏం మిగిలినట్టు? అస్థిరమైన ఫలితాన్ని కోరటం ద్వారా మానవులు ఏమి మిగుల్చుకున్నట్లు అని ఆలోచించుకోవాలి. ఆలోచించుకుంటే ఏమీ మిగుల్చుకోలేదు, ఆయాసం మాత్రమే మిగిలింది, ఆయాసాన్ని మాత్రమే మిగుల్చుకున్నారు అని చెప్పుకుని తీరాలి. అలాంటి ఆయాసం నాకెందుకు స్వామిన్? అస్థిర దేవతానుసరణాయాసేన కిం లభ్యతే. అస్థిరమైనటువంటి దేవతలు వారు ఇచ్చేటువంటి అస్థిరమైనటువంటి ఫలితాలు, వారు ఇచ్చేటువంటి అస్థిరమైన ఫలితాల కోసం వారిని పూజించుకోవటం, పూజించుకుని అస్థిరమైన ఫలితాలను పొందటం, ఆ అస్థిరమైన ఫలితాలు పోతూ ఉంటే చూసి బాధపడటం అనేటువంటి ఆయాసం ద్వారా ఏం లభిస్తుంది? దానివల్ల ఏం లాభం ఉంటుంది? స్వామిన్ అస్థిర దేవతానుసరణాయాసేన కిం లభ్యతే. కాబట్టి స్థిరమైన ఫలితం కావాలి అని మానవులు కోరుకోవాలి. శాశ్వతమైనటువంటి ఫలితం కావాలి, కదలకూడదు, కరిగిపోకూడదు, అలాంటి సుఖం కావాలి అని కోరుకోవాలి. అలాంటి ఫలితం నీ ద్వారా మాత్రమే రావాలి. నీ ద్వారా రావాలి అంటే ఏమేం చేయాలి అంటే ఏం చేసినా చాలు. నాలంబా సకృదేవ దేవ భవత సేవా. ఓ దేవా, ఓ ప్రకాశ స్వరూపుడా, సకృదేవ ఒక్కసారి మాత్రమే చేసేటువంటి భవత సేవ, నీకు చేసేటువంటి సేవ, ఇది చాలదా? ముక్తికి చాలదా? ముక్తికి సరిపోతుంది. నతిర్వా, నీకు చేసేటువంటి నమస్కారం కూడా దీనికి సరిపోతుంది. నుతిహి, నిన్ను చేసేటువంటి స్తుతి, ఇది సరిపోతుంది. అలాగే పూజావా, నీకు చేసేటువంటి పూజ, బాహ్యమైన పూజ అలాగే ఆంతరమైనటువంటి పూజ, ఏ పూజ అయినా సరే పర్వాలేదు, అది సరిపోతుంది. నిన్ను స్మరించుకుంటే చాలు. పూజావా స్మరణం వా కథాశ్రవణం, నీ యొక్క కథలను వినటం అనేటువంటిది జరిగినా సరే అది కూడా సరిపోతుంది. అలాగే ఆలోకనం, నీ యొక్క సగుణ రూపాన్ని చూసినా సరే, ఒక్క క్షణం ఒక్కసారి సగుణ రూపాన్ని శ్రద్ధగా ఏకాగ్రతతో చూసినా సరే సరిపోతుంది. మాదృశాం, నాలాంటి వారికి ఇది సరిపోతుంది. కాబట్టి నిన్ను సేవించుకోవాలి, లేదా నీకు నమస్కారం పెట్టుకోవాలి, నిన్ను స్తుతించుకోవాలి, నిన్ను స్మరించుకోవాలి, నిన్ను పూజించుకోవాలి, నీ కథలు వినాలి, నిన్ను చూడటానికి ప్రయత్నం చేయాలే తప్ప మిగతా పనులు నాకెందుకు? అస్థిరమైన ఫలితాలను ఇచ్చేటువంటి పనులు నాకు అక్కర్లేదు. స్థిరమైన ఫలితం కావాలి. ఆ స్థిరమైన ఫలితం కోసం నిన్ను నేను శరణు వేడాలి. నిన్ను నేను శరణు వేడటంలో చెప్పినటువంటి ఈ క్రియలలో ఏ క్రియ చేసుకున్నా సరే ముక్తి తప్పనిసరిగా వస్తుంది. కావా ముక్తిరితః కుతో భవతి చేత్, ముక్తే గనక ఈ చెప్పినటువంటి వాటిల్లో దేనితో జరిగినా సరే ఇంతకు మించి ప్రార్థించవలసింది, ఇంతకు మించి కోరుకోవలసింది ఏముంటుంది? శాశ్వతమైన ఫలితమే దక్కేట్లయితే ఆ ఫలితం నీ సేవానతి నుతులలో ఏదో ఒక దానితో దొరికే మాట అయితే ఇంకా కోరుకోవలసింది ఏముంటుంది, చేసుకోవలసింది ఏముంటుంది, పొందవలసింది ఏముంటుంది అని ఆచార్యుల వారు అంటున్నారు. చాలా జాగ్రత్తగా ఈ శ్లోకాన్ని తీసుకొచ్చారు. ఏమాత్రం సిద్ధాంతానికి వ్యతిరేకత లేకుండా, ఏమాత్రం మనలాంటి సామాన్యుల యొక్క ఉత్సాహానికి భంగం కలగకుండా ఈ శ్లోకాన్ని ఆచార్యుల వారు డిజైన్ చేసి చూపిస్తున్నారు. పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని, పరమేశ్వరుడి యొక్క స్వరూపాన్ని ఒక్కసారి మనసులో ఉంచుకుంటే చాలు. ఒక్కసారి ఒక్క క్షణం పాటు ఆ యొక్క స్వరూపం మనసులో ఉంటే చాలు. దానికోసం పరమేశ్వరుడి యొక్క సేవ ఏ రకంగా చేసుకున్నా చాలు, ఒక్కసారి చేసుకుంటే చాలు. కానీ శ్రద్ధగా చేసుకోవాలి, ఏకాగ్రతతో చేసుకోవాలి అనేది వేరే విషయం. శ్రద్ధగా ఏకాగ్రతతో చేసుకునేటువంటి పరమేశ్వర సేవ ఒక్కసారి చేసినా సరే చాలు. అందులో శరీరంతో చేసేటువంటి నమస్కారం మొదలైనటువంటి శారీరక క్రియలలో ఏది చేసినా ఒక్కసారి చేసుకున్నా చాలు. నతిహి అంటే నమస్కారం, ఆ నమస్కారం ఒక్కసారి జరిగినా చాలు. శారీరకమైనటువంటి క్రియలలో ఏది ఒక్కసారి జరిగినా చాలు. నుతి స్తుతి అనేది వాచికమైనటువంటి క్రియ, నోటితో చేసేటువంటి క్రియ. ఈ క్రియ ఒక్కసారి జరిగితే చాలు. కానీ శ్రద్ధ, ఏకాగ్రత, భక్తి ఇవన్నీ చాలా ప్రధానం. పూజ శరీరంలో భాగమైనటువంటి చేతులతో చేసేది. స్మరణం అనేది మాత్రం మానసికమైనటువంటి క్రియ. మానసికంగా కానీ, వాచికంగా కానీ, కాయికంగా కానీ నీకు సంబంధించిన క్రియలలో ఏదో ఒకదానిని ఒక్కసారి చేసినా సరే ఫలితం తప్పనిసరి. అందులో కథాశ్రవణం ఉంది, కనులతో నీ యొక్క స్వరూపాన్ని చూడటం ఉంది, ఇవన్నీ శ్రద్ధతో కూడినవై ఉన్నాయి. కానీ ఇందులో ఏదో ఒకటి చేసినా సరే శ్రద్ధాభక్తులతో చేసినప్పుడు అవి తప్పనిసరిగా ఫలితాలను ఇస్తాయి. ఆ ఫలితం శాశ్వతంగా ఉంటుంది, స్థిరంగా ఉంటుంది, ముక్తి రూపంలో ఉంటుంది. పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని, పరమేశ్వరుడి యొక్క స్వరూపాన్ని కాక వేరేవో అని అనుకుని పరమేశ్వరుడి కంటే భిన్నం అనుకునేటువంటి భ్రమలతో కూడినటువంటి దేవతోపాసనను గనక చేసినట్లయితే అస్థిరమైన ఫలితాలే కలుగుతాయి. అస్థిరమైన ఫలితాలు కలిగినప్పుడు కేవలం ఆయాసమే చివరికి మిగులుతుంది. అస్థిర దేవతానుసరణాయాసేన కిం లభ్యతే, దానివల్ల మానవులకు ప్రయోజనమేముంటుంది? అది అక్కర్లేదు. స్థిరమైన ఫలితం, ఆ స్థిరమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి పరమేశ్వరుడి యొక్క సేవ, పరమేశ్వరుడి యొక్క రకరకాల సేవలలో ఏదో ఒక రకమైన భాగం.
ఇది చాలు అని మనలాంటి సామాన్యులకు ఉత్సాహాన్ని కలిగిస్తున్నారు. పరమేశ్వరుని ఒక్కసారి శ్రద్ధాభక్తులతో పూజించుకున్నా స్మరించుకున్నా చాలు అని మనకు ఉత్సాహం వచ్చేటట్లు చేస్తున్నారు. అదే సమయంలో స్థిరం స్థిరంగా ఉండేటువంటి ఫలితం దానికి సాధనం, అది ఇలా ఉండాలి. అస్థిరమైనటువంటి ఫలితాలు ఆ అస్థిరమైన ఫలితాలకు సాధనాలు, ఇవి ఎలా ఉండాలి అనే అంశం మీద కూడా మన దృష్టి పడేటట్లు చేస్తున్నారు. స్థిరమైన ఫలితం కావలసిన ఫలితం, అస్థిరమైన ఫలితం కోరుకోనక్కర్లేనటువంటి ఫలితం. కిం ప్రార్థనీయం తదా. అస్థిరమైన ఫలితం అనుకుంటే గనక దాన్ని కోరుకోవలసిందేముంది? స్థిరమైన ఫలితం అని అనుకుంటే పరమేశ్వర పూజ తప్ప, పరమేశ్వరుణ్ణి ఆశ్రయించటం తప్ప వేరే కోరుకోదగింది ఏముంది అనే అంశాన్ని చక్కగా చెప్తున్నారు. సిద్ధాంత వ్యతిరేకత లేకుండా మనలాంటి వారికి ఉత్సాహాన్ని కలిగించటానికి చక్కటి శ్లోకాన్ని ఆచార్యుల వారు ఈ సందర్భంగా తీసుకొచ్చి చూపిస్తున్నారు. దీనికి ఉదాహరణగా మనం ఉపమన్యువు గారిని తీసుకోవచ్చు. ఉపమన్యువు గారికి బ్రహ్మర్షి అనే పేరు ఉంది. బ్రహ్మర్షి అనే బిరుదాన్ని పరమేశ్వరుడే సాక్షాత్తుగా ఆయన ఆయనకిచ్చాడు. పరమేశ్వరుడే ఉపమన్యువు గారిని బ్రహ్మర్షి అని పిలిచి బ్రహ్మర్షిత్వాన్ని కూడా ప్రసాదించాడు అని చెప్తోంది మనకు పురాణం. ఈ ఉపమన్యువు గారు చిన్న పిల్లవాడుగా ఉన్నప్పుడు తల్లి ఈయనకి కనీసం పాలు ఇచ్చే పరిస్థితిలో కూడా, ఈ పిల్లవాడికి పాలిచ్చే పరిస్థితిలో కూడా లేకపోయి ఉండేది. తండ్రి గారు వ్యాఘ్రపాదుడు, మహాశివభక్తుడు. ఆయన ఇంట్లో ఉన్నట్లు కనిపించటం లేదు. తల్లి ఒక్కతే ఉంది. తల్లి ఒక్కతే దారిద్ర్యంతో బాధపడుతూ పిల్లవాడికి పాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉండేది. ఈ పరిస్థితిలో ఎవరో దారిని పోయేవాళ్ళో లేకపోతే బంధువులో ఎవరో పిల్లవాడికి పాల రుచిని చూపించారు. అందులోనూ ఆవు పాల రుచిని చూపించారు. తీయగా ఉండేటువంటి ఆవు పాల రుచిని ఈ ఉపమన్యువు గారు చూశాడు. చూసిన దగ్గర నుంచి ఆ పాలు మళ్ళీ మళ్ళీ తాగాలి, తాగాలి, తాగాలి అనే కోరిక సహజంగా పిల్లల్లో కలిగేటట్లుగా ఉపమన్యువు గారిలో కూడా కలిగింది. కలిగి తల్లి దగ్గరికి వెళ్ళి నాకు ఆవు పాలు ఇవ్వాలి, నాకు ఆవు పాలు కావాలి, నాకు ఇవ్వు, నేను తాగుతాను అని మారాం చేయటం మొదలుపెట్టాడు. తల్లి మొదట్లో కాస్తంత వారించింది, అలా అడగకూడదు అని చెప్పింది. పిల్లవాడు వినటం లేదు, మరీ చిన్న పిల్లవాడు, మనం ఇతన్ని ఏమీ చేయలేము అని లోపలికి వెళ్ళి చూసింది. చూస్తే పాలు ఆ తల్లికి దక్కే పరిస్థితి లేదు. చివరికి ఒక ఉపాయం ఆలోచించి తాను ఉంచవృత్తితో తెచ్చుకున్నటువంటి ధాన్యపు గింజల్లో కొన్ని గింజలు తీసి ఆ గింజలను నూరి అందులో నీళ్లు కలిపి కాస్త తెల్లగా తయారు చేసి ఇవే పాలు అని పిల్లవాడికి ఇచ్చింది. ఇచ్చేటప్పుడు చాలా ప్రేమగా ఇచ్చింది, తల్లి ప్రేమతోనే ఇచ్చింది. పిల్లవాడిని మోసం చేయాలి అనేటువంటి కోరికతో కాక పిల్లవాడు మారాం చేస్తున్నాడు, వాడి మారాం తగ్గాలి అనేటువంటి అభిప్రాయంతోనే ఇచ్చింది.
కానీ పిల్లవాడు అప్పటికే పాల రుచి చూసి ఉన్నాడు కాబట్టి ఈ పిండి నీళ్ల రుచికి పాల రుచికి ఉండేటువంటి తేడాని కనిపెట్టేశాడు. కనిపెట్టి ఇవి పాలు కావు అని పక్కన పారేసి మళ్ళీ నాకు పాలు కావాలి, నాకు పాలు కావాలి అని మారాం చేయటం మొదలుపెట్టాడు. తల్లికి ఏం చేయాలో పాలు పోలేదు. పిల్లవాడు చూస్తే మారాం చేస్తున్నాడు, ఈ పాలు దొరికే పరిస్థితిలో లేదు, ఎక్కడో అడవుల్లో ఉన్నారు, దారిద్ర్యం చాలా తీవ్రంగా ఉంది, ఇలాంటి పరిస్థితుల్లో పాలు ఎలా ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఆవిడ అప్రయత్నంగానే ఒక మాట అంది. ఏమని? మనకి పాలు దొరికేంత శివానుగ్రహం లేదురా అబ్బాయి, మనకు పాలు దొరకవు, ఎందుకంటే అంతటి శివానుగ్రహం మనకు లేదు, మనకు ఉన్నదేదో ఉంది తప్ప పాలు దొరికేంత శివానుగ్రహం లేదు, శివానుగ్రహం లేనిదే పాలు దొరకవు అని అప్రయత్నంగా అంది. పిల్లవాడికి పాలు అనే అంశం అలా ఉంటూ ఉండగానే శివానుగ్రహం అనే మాట గట్టిగా మనస్సుకు పట్టేసుకుంది. గట్టిగా మనసుకు పట్టేసుకుని శివానుగ్రహం ఉంటే పాలు దొరుకుతాయి కదా, నేను శివానుగ్రహాన్ని సాధిస్తాను అనేదాకా వెళ్ళిపోయేట్టు చేసింది. శివానుగ్రహం కోసం నేను ప్రయత్నం చేస్తాను అని ఉపమన్యువు గారు అనగానే తల్లి సంతోషించింది. ఎందుకంటే శివానుగ్రహం కోసం ప్రయత్నం చేస్తున్నాడు, ప్రయత్నం చేస్తానంటున్నాడు, సంతోషమే అని సంతోషించుకుంది. సంతోషించి, రే శివానుగ్రహం కోసం ప్రయత్నం చేస్తానంటున్నావు, సంతోషమే, కానీ చాలా శ్రద్ధగా చేయాలి, చాలా జాగ్రత్తగా చేయాలి, నువ్వు చేయగలవా లేదా అని చూసుకో, జాగ్రత్తగా చేసుకో, ఆ పరమేశ్వరుడే గనక అనుగ్రహిస్తే నీకు పాలేంటి పెరుగేంటి ఏమైనా దొరుకుతాయి అని అనేసింది. అనటంలో ఒక మాట కలిపి అంది. ఏమందంటే, పరమేశ్వరానుగ్రహం దక్కితే దక్కనిది ఏమీ లేదు, మనకు ఇంతవరకే ఇప్పటికే పరమేశ్వరానుగ్రహం కొంత ఉంది, లేదని కాదు, కానీ ఏ రోజు నేను నాకున్న దారిద్ర్యాన్ని పోగొట్టమని ఆ ఈశ్వరుడిని నేను వేడలేదు, అందువలన ఈ దారిద్ర్యం పోయేటట్టుగా పరమేశ్వరుడేమీ అనుగ్రహించలేదు. ఆ రీతిలో అనుగ్రహించకపోయినా మనకు పరమేశ్వరానుగ్రహం లేకపోలేదు. పరమేశ్వరుణ్ణి ఏం కోరాలో అదే కోరుకోవాలి, చిన్న చిన్న ఫలితాలను పరమేశ్వరుని కోరితే పెద్ద ఉపయోగం లేదు అనే మాట కలిపే అనేసింది. ఉపమన్యువుకి అర్థమైనంత అర్థమైంది, కానీ ఆయనకు పట్టిన రెండు అంశాలు అలాగే ఉన్నాయి. ఒకటి, పాలు రుచిగా ఉండే పాలు తాగాలి, రెండవది పరమ ముఖ్యంగా శివానుగ్రహాన్ని సాధించి తీరాలి అని రెండు గట్టిగా పట్టినాయి. ఆయన తపస్సు కోసం బయటికి వెళ్ళిపోయాడు, హిమాలయాలకు వెళ్ళిపోయాడు. హిమాలయాలకు వెళ్ళి ఎక్కడి నుంచో ఎనిమిది ఇటుకలు సాధించాడు. ఇటుకలు సాధించి వాటితో చిన్న గూడులాగా తయారు చేశాడు. ఆ గూడు కింద మట్టితో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠ చేశాడు. ఆ శివలింగంలో పార్వతీ సహితుడైనటువంటి పరమేశ్వరుణ్ణి ఆవాహన చేశాడు. గణాలని అందరినీ కూడా అక్కడ ఆవాహన చేశాడు. మొత్తం కైలాసంలో ఉండేటువంటి యావన్ మంది అక్కడ ఉండేటట్టు ఆవాహన చేసుకున్నాడు మానసికంగాను. చేసుకుని దొరికిన పూలతో ఆ లింగాన్ని పూజించటం మొదలుపెట్టాడు. పూజించి నమశివాయ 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 అని పంచాక్షరీ మంత్రాన్ని జపించటం అని ప్రారంభించాడు. ఇలా ప్రారంభించి జపం చేస్తూ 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 ఉన్నాడు ఈయన మహానుభావుడు. పరమేశ్వరుడు ఇతన్ని అనుగ్రహించాలి అనే అనుకునేదాకా ఈ తపస్సు సాగింది. ఎక్కువ రోజులు సాగినట్టు లేదు. చాలా కఠినమైనటువంటి నియమాలతోనే ఉన్నాడు, కఠినంగానే తపస్సు చేస్తున్నాడు, కఠినంగానే ఉంటున్నాడు. పరమేశ్వరానుగ్రహం సాధించాలి అనే దృష్టిలో ఉన్నాడు. పరమేశ్వరుడు కాస్తంత పరీక్షించి ఫలితం ఇద్దాము అని అనుకుని తన స్వరూపంతో కాకుండా ఇంద్రుడి రూపంలో ఈ ఉపమన్యువు గారి దగ్గరికి వచ్చాడు. నంది ఐరావతంలా మారాడు, పార్వతీ అమ్మవారు శచీదేవిలా మారింది, పరమేశ్వరుడు ఇంద్రుడిలాగా రూపాన్ని మార్చుకున్నాడు. మార్చుకుని ఈ సెటప్తో ఈ ఉపమన్యువు ముందు ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమయ్యి, వత్స నీకేం కావాలో కోరుకో అని అన్నాడు పరమేశ్వరుడు. అంటే ఉపమన్యువు చాలా భక్తి శ్రద్ధలతో నాకు శివభక్తిని ప్రసాదించండి అని వేడుకున్నాడు. వచ్చినవాడు ఇంద్రుడు కదా, ఇంద్రుడికి నమస్కారం చేసుకున్నాడు, వినయాన్ని ప్రదర్శించాడు. వినయంగానే నాకు శివభక్తిని ప్రసాదిస్తే చాలు అని అన్నాడు. అంటే ఇంద్రుడు అంటే ఇంద్ర రూపంలో వచ్చినటువంటి పరమేశ్వరుడు, ఏమయ్యా బుద్ధిహీనుడా, నువ్వు ఆ నిర్గుణుడైనటువంటి శివుణ్ణి పూజిస్తున్నావేంటి? నాలాంటి దేవతలను కదా నువ్వు పూజించాలి. నాలాంటి దేవతలను పూజిస్తే మాకున్నటువంటి ఐశ్వర్యంతో నీకు ఫలితాలను ఇస్తాము. ఆయన్ని పూజిస్తే నీకేం వస్తుంది? నాలాంటి దేవతలను వదిలిపెడితే నీకు నష్టం కదా అని అన్నాడు. అంటే ఈ మహాశివభక్తుడైనటువంటి ఉపమన్యువు గారికి చాలా కోపం వచ్చింది. ఎంత తీవ్రమైన కోపం వచ్చిందంటే, మా శివుణ్ణి ఒక్క మాట అన్నావంటే నిన్ను ఊరుకునేది లేదు, నిర్గుణుడు అన్నావు, సరే ఓకే, ఆయనకి ఏ గుణాలు లేవు కాబట్టి, నిర్గుణ పరమాత్మ తత్వమే ఆయన కాబట్టి నిర్గుణుడు అనే పదాన్ని వదిలిపెడుతున్నాను, కానీ ఆయనకంటే గొప్ప ఫలితాలను మేము ఇస్తాము అని నువ్వంటే మాత్రం నేను అంగీకరించను, నాకు నువ్వు ఇచ్చే ఫలితాలు అక్కర్లేదు, నువ్వు వెళ్ళిపోవచ్చు, నాకు శివుడే కావాలి, శివుడు ఇచ్చేటువంటి ఫలితమే కావాలి అని చాలా స్పష్టంగా చెప్పాడు. తీవ్రమైనటువంటి కోపంతో చెప్పాడు. కొంచెం మాటామాటా పెరిగింది. ఆ పెరగటంలో భాగంగా ఈ ఉపమన్యువు గారు, నువ్వు గనక ఇక్కడి నుంచి వెళ్ళకపోతే, ఇక్కడే ఉండి శివదూషణ చేస్తూ కాలం గడిపే మాట అయితే నా మంత్రశక్తితో నిన్ను ఏం చేసినా చేస్తాను అని బెదిరించేశాడు. ఏం చేస్తావే అన్నాడు ఇంద్రుడు. ఏం చేస్తానేంటి అని ఇప్పుడే అఘోరాస్త్రం తీస్తున్నాను అని చెప్పి సహజంగానే ఈ తపస్సు చేసుకుంటూ చేసుకుంటూ వస్తూ ఉంటే వచ్చేటువంటి సిద్ధులలో భాగమైనటువంటి అఘోరాస్త్ర మంత్రాన్ని తీసుకుని ఇంద్రుడి మీదకి ప్రయోగించేశాడు.
చిన్నపిల్లవాడు, లోపల సిద్ధి వచ్చింది అనే సంగతి తెలుసు. ఈ అఘోరాస్త్రానికి ఇంద్రుడంతటి వాడు లొంగి తీరాలి అనేటువంటి నమ్మకం ఆయన కలిగిపోయింది. ఆ జ్ఞానం ఉంది. ఆ జ్ఞానంతో అఘోరాస్త్రాన్ని ఆయన మీదకి వేసేశాడు. ఆయన అఘోరాస్త్రం వేసినప్పుడు పరమేశ్వరుడు చూసి, ఆహా, వీడి సిద్ధి చాలా గట్టిగానే ఉంది, ఇతని శక్తి అలాగే ఇతని భక్తి రెండు చాలా చక్కటి స్థాయిలో ఉంది, ఇంకా పరీక్ష చేయటం అనవసరం అని అనుకుని స్వస్వరూపంలో సాక్షాత్కరించాడు. సాక్షాత్కరించేటప్పుడు ఈ అఘోరాస్త్ర మంత్రంతో వేసినటువంటి అస్త్రాన్ని నందిగారు ఒడిసి పట్టుకుని, నాయనా ఇలాంటి పనులేం చెయ్యొద్దు అని దాన్ని పక్కన పెట్టాడు. పెట్టి పరమేశ్వరుణ్ణి నువ్వు నువ్వు శరణువేడు, పరమేశ్వరుడికి నమస్కారం చేసుకో అని చెప్పాడు. ఉపమన్యువు గారు పరమేశ్వరుడికి నమస్కారం చేసుకున్నాడు. పరమేశ్వరుడు వరాలను ఇచ్చే ముందు ఉపమన్యువు చేయి పట్టుకుని దగ్గరికి తీసుకుని ఒకసారి కౌగిలించుకున్నంత పనిచేసి ఆయన శిరస్సు మీద ఒక్కసారి ఆఘ్రాణించి, అంటే ఈ కాలంలో మనం చాలా ప్రేమతో చేసేటువంటి ముద్దు పెట్టడం అనే ప్రక్రియ నిషిద్ధమని చెప్తారు. ఎవరైనా పిల్లలు, మనకు ఇష్టమైనటువంటి పిల్లలు కనుక ఎదురైతే ఆ పిల్లలకు దీర్ఘాయుస్సు కలగటానికి వీలుగా వారి శిరస్సు మీద ముక్కు నుంచి వారి శిరస్సు ఆఘ్రాణించాలి, లేదా ఆ శిరస్సు యొక్క వాసన చూడాలి. ఆ శిరస్సు యొక్క వాసనను గనక పెద్దవాళ్ళు పిల్లలకు చూసినట్లయితే పిల్లలకు దీర్ఘాయుస్సు కలుగుతుంది అని శాస్త్రంలో ఉంది. ఆ ప్రకారం పరమేశ్వరుడు ఆ పిల్లవాడి యొక్క శిరస్సును ఆఘ్రాణించాడు. ఆఘ్రాణించి నీకు దీర్ఘాయుస్సు కలుగ్గాక, నీకు సమస్త సుఖాలు కలుగ్గాక, నీ చేయి పట్టుకున్నాను అంటే వేరే ఏమీ లేదు, ఈ రోజు నుంచి నేను నిన్ను నా పుత్రుడిగా స్వీకరించాను, ఈ రోజు నుంచి నాకు నువ్వు పుత్రుడివి, నేను నిన్ను దత్తత తీసుకున్నాను అని చెప్పి ప్రకటించాడు. ప్రకటించి నువ్వు కోరుకున్నటువంటి ఈ పాలు లాంటి చిన్న ఫలితాలకు లెక్కలేదురా అబ్బాయి, నీకు కావాలంటే పాల సముద్రం రాసిచ్చేస్తాను, పాల సముద్రం చాలదు అంటే పాలు, పెరుగు, తేనె, వెన్న, నెయ్యి ఎన్ని సముద్రాలుంటే అన్ని సముద్రాలకు నిన్నే అధిపతిని చేసేస్తాను, వాటన్నిటినీ నీ కింద రాసిచ్చేస్తాను, అదేం పెద్ద పని కాదు, అసలు ఫలితమే కాదు, ఏదో చిన్న పిల్లవాడివి, నీకు ఆ మనసులో కోరిక కలిగింది కాబట్టి తీర్చడం నా కర్తవ్యం, దాన్ని లెక్కలేదు, దానికంటే పై స్థాయి ఫలితాలను నేను అందిస్తాను రా అబ్బాయి. పశువులంటే ఎవరు, పశుపతి అంటే ఎవరు, పశువులకి ఉండేటువంటి పాశం అంటే ఏమిటి, ఇలాంటి తత్వాలను నేను తెలియచేస్తాను, నిన్ను తత్వజ్ఞానం వైపు నేను నడిపిస్తాను, నా పుత్రుడిగా స్వీకరించినందుకు నిన్ను తత్వజ్ఞానిని నేను చేసి తీరతాను అని ప్రతిజ్ఞ చేశాడు. ప్రతిజ్ఞ చేసి నాకు మాత్రమే కాదు పార్వతీ అమ్మవారు ఉంది, ఆవిడకు కూడా నువ్వు పుత్రుడివే, నువ్వు ఆవిడకు కూడా పుత్రుడివే, వెళ్ళి దండం పెట్టు అని చెప్పి పిల్లవాడిని పార్వతీ అమ్మవారి దగ్గరికి పంపించాడు. ఆవిడ కూడా అతని తలకాయ మీద చేయి పెట్టి శిరస్సు మీద హస్తాన్ని ఉంచి, ఈ రోజు నుంచి నిన్ను నా కుమారుడిగా స్వీకరిస్తున్నాను, కుమారస్వామికి నీకు ఏ తేడా లేదు అని నేను ప్రకటిస్తున్నాను అని మొదలు ప్రకటించింది. తర్వాత ఎన్నెన్నో వరాలు ఇచ్చింది. వరాలన్నిటినీ సరిగ్గా వాడుకోమని కూడా చెప్పింది. జ్ఞానస్వరూపిణి కాబట్టి జ్ఞానం అనేటువంటి వరాన్ని కూడా ఇచ్చింది. వరాన్ని ఇచ్చి సకల సుఖాలను పొందుతూనే ఉండు, క్షణ క్షణానికి నీలో ఈ శివభక్తి పెరుగుతూ పెరుగుతూ పెరుగుతూనే ఉండుగాక, క్షణక్షణానికి నీలో జ్ఞానశక్తి పెరుగుతూనే ఉండుగాక అని వరాలను ఇచ్చింది. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ పోటీపడి, ఒకరికొకరు పోటీపడి ఉపమన్యువు గారికి ఎన్నెన్నో వరాలను ఇచ్చి, నువ్వు హాయిగా ఇంటికెళ్ళి మీ తల్లి దగ్గర ఉండి ఆ తల్లికి సంతోషాన్ని కలిగించి శివభక్తి పరాయణుడివై చిన్న వయస్సు నుంచే శివభక్తిని పది మందికి చాటుతూ వారి వారి యోగ్యతలను బట్టి వారికి కావలసినటువంటి విశేషాలను తెలియజెబుతూ నువ్వు నీ యొక్క జీవితాన్ని సార్థకం చేసుకో, అందరి జీవితాలని కూడా సార్థకం చెయ్యి, మా యొక్క కుమారుడివిగా నీవు తత్వజ్ఞానివి కా అని ఆశీర్వదించారు అని మనకు పురాణం చెబుతోంది. అలాంటి పురాణాలు చెప్పేటువంటి ఉపమన్యువు లాంటి మహానుభావుల యొక్క గాథలను దృష్టిలో ఉంచుకున్నట్లయితే అస్థిర దేవతానుసరణాయాసేన కిం లభ్యతే, అస్థిరమైన ఫలితాలొద్దు, ఆ ఫలితాలను ఇచ్చేటువంటి అస్థిరమైన దేవతలు కూడా మనకొద్దు. శాశ్వతమైన ఫలితం, శాశ్వతమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి శాశ్వతమైన పరమేశ్వరుడు మాత్రమే కావాలి అనే భావం తప్పనిసరిగా బలపడుతుంది. ఆ బలపడేటువంటి భావాన్ని ప్రారంభించటానికి ఆచార్యుల వారు నాలంబా సకృదేవ దేవభవత సేవా నతిర్వా నుతిహి అనేటువంటి ఈ శ్లోకాన్ని ప్రారంభించారు. ఉపమన్యువు అనే ఆయన గొప్పతనం అందరికీ వస్తుందా? ఉపమన్యువు అనే ఆయన యొక్క చరిత్రను జాగ్రత్తగా తిరగదోడితే చిన్న వయస్సులోనే శివానుగ్రహం అనే పదాన్ని పట్టేశాడు అంటే ఆయన గత జన్మలో ఏదో సాధన చేసుకున్నాడు అని తెలుస్తూనే ఉంది కదా. ఏదో యోగభ్రష్టుడో మరొకడో మరొకడో అలా కొత్త జన్మలో తొందరగా యోగాన్ని అందుకున్నాడు అని తెలుస్తూనే ఉంది కదా. ఆ స్థాయి అందరికీ ఉండాల్సిందే అని నియమమేమీ లేదు కదా అని అనిపిస్తుంది. కానీ శివానుగ్రహాన్ని సాధించటానికి కానీ, పరమేశ్వరుడి యొక్క భక్తిని చాటుకోవటానికి కానీ, లేదా పరమేశ్వరుడి మీద భక్తిని కలిగి ఉండటానికి కానీ ఇలాంటి సందర్భాలేమీ అవసరం లేదు, ప్రత్యేకించే అవసరం లేదు. పరమేశ్వర భక్తి ఎవరికైనా రావచ్చు. శివానుగ్రహాన్ని సాధించాలి అనే కోరిక ఎవరికైనా కలగవచ్చు. ఆ కోరిక మనకు కూడా కలగవచ్చు, మనకు కూడా కలగాలి. కలగాలి అంటే ఆ పరమేశ్వరుడి యొక్క తత్వం, ఆయన ఇచ్చేటువంటి ఫలితం యొక్క మాహాత్మ్యం, ఈ రెండూ తెలియాలి అని ఆచార్యులు వారు భావిస్తున్నారు. ఆచార్యులు వారు భావించినట్లుగా మనం శాశ్వతమైన ఫలితం అంటే ఏంటి అనేటువంటి ఒక దృష్టిని పెంచుకుంటూనే ఆ శాశ్వతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం పరమేశ్వరుడికి మాత్రమే ఉంది అనే నిశ్చయాన్ని బలపరుచుకుంటూ ఆ పరమేశ్వరుడి మీద ప్రీతి, ఆ పరమేశ్వరుడి మీద భక్తి క్రమక్రమంగా మనలో పెరగాలి అని, ఆ ప్రీతిని భక్తిని చాటుకునే దిశలో మన ప్రవర్తన ఉండాలి అని మనం ప్రయత్నాన్ని ప్రారంభించుకుందాం. ఆ ప్రయత్నాన్ని సఫలం చేయవలసిందిగా ఆ పరమేశ్వరుణ్ణే ప్రార్థించుకుందాం. ఓం నమః శివాయ.